నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, నేను ఈ వీడియోలో కొన్ని తీగజాతి మొక్కలు వేసుకున్నా. అందులో మొత్తం తోటకూర, గంగవాయల కూర అవన్నీ మొలిచినాయి. అవి ఎట్లా తీసుకొని ఎట్లా పైకి ఎక్కించుకోవాలో చెప్తా చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కాకర చెట్లు వేసుకున్నా. ఇక్కడ చూడండి మొలిచినాయి మొత్తం. గంగవాయల కూర, తోటకూర వచ్చింది. ఇంకా ఉండని లేదు, కొంచెం పెద్దగా అయినాక తీసుకుందామని విడిచిపెట్టిన. చూడండి, గంగవాయల కూర అయితే మంచిగా తీసుకుని వచ్చింది. ఇది ఇప్పుడు తీసుకున్నామంటే ఇక ఈ కాకర చెట్లు అనేది పెద్దగా అవుతాయి మంచిగా. ఇంకా చూడండి, మనం వాడుకుని ఇంక వస్తుంది కదా అని విడిచిపెట్టిన నేను, కొంచెం పెద్దగా అయినాక తీసుకుందామని. చూడండి ఎంత బాగుంది, ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి గంగవాయల కూర కూడా. నాని పట్టుకుంటావా? అది అందులో వేస్తా, పట్టుకో, మిల్లే తీసుకో, పట్టుకో, అందులో వేస్తా నేను, తర్వాత ఏరుకుందాము. చూడండి, ఇందులో తోటకూర ఉంది, గంగవాయల కూర ఉంది, రెండు ఒకటే తీసుకుంటున్నా నేను, తర్వాత ఏరుకోవచ్చు. ఏం కాదు నాన్న, అది ఉండండిలే. ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు, చెప్పు నాన్న, చెప్పు నాన్న, నాని హాయ్ చెప్పు, ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు, చెప్పు, చెప్పాలా నువ్వు, చెప్పు. చూడండి ఎంత మంచిగా కనిపిస్తున్నాయి చూడండి. ఇవి మొత్తం తీసుకుంటుంటే ఫస్ట్ ఏమో కనిపించనే లేదు కాకర ముక్కలు. బాగా ఒక కాకర ముక్క తీసేసి రెండు ఉన్నాయి కదా. వర్షాలు పడేటప్పుడు అయితే వేరే తీసి పెట్టినా కూడా బతుకుతాయి. వర్షాలు పడకుండా ఎండలు కొడితే మాత్రం బతకవు. సూతం పెట్టేస్తాయి ఇది కూడా. అందుకే కొన్ని ఎక్కువనే వేసుకోవాలి మనం, విత్తనాలు వేసుకుంటే మొలుస్తాయి మంచిగా. చూడండి ఎంత మంచిగా తీగ వస్తుంది. దీనికి మనము ఈడ కట్టె వాతుకొని అది కూడా చూపిస్తా తర్వాత. ఒక తాడు కట్టుకున్నామంటే మనం పందిరి మీదకి ఎక్కించుకోవచ్చు మంచిగా. చూడండి ఎంత బాగా కొడుతుంది. ఇతల కూడా ఇట్లనే తీసుకో, అది కూడా తీసాను అన్న. చూడండి ఇందులో కూడా ఇట్లా తీసుకోవాలి మొత్తం. మనం ఇప్పుడే తీసుకున్నామంటే కొంచెం తొందరగా పెద్దగా అవుతాయి. అవి ఇవి మూసుకపోయినాయి అన్నట్లు మనకు తొందరగా పెద్దగా కావు. ఇది తీసుకున్నామంటే మనం అవి పైకి పోయినాక మళ్ళీ తర్వాత ఏమన్నా విత్తనాలు వేసుకుంటే అంటే ఆకుకూరలు వేసుకోవచ్చు. మంచిగా ఫ్రెష్గా ఉంది గంగవాయల కూర అయితే, ఇంత బాగుంది చూడండి. అసలు నేను కాకరిత్తులు మాత్రమే వేసిన, ఇవన్నీ వేయలేదు. కానీ ఇన్ని ఆకుకూరలు వస్తున్నాయి చూడండి, వేయనివే వస్తున్నాయి. ఇట్లా గాలికి పడతాయి కదా విత్తనాలు, ఎక్కడంటే అక్కడ పడతాయి. అదే మట్టి అందులో ఇందులో పోస్తాయి కదా, అందుకోసమే ఇట్లా వచ్చేసాయి చూడండి. ఇంకా చూడండి ఇక్కడ కూడా కాకర ముక్కలు ఎంత బాగుంది చూడండి.
ఇప్పుడు చిన్నగా ఉంది, అందుకే జాగ్రత్తగా తీసుకోవాలి. ఇక్కడ ఒక చెర్రీ టమాటా మొలిచింది. ఇక్కడ కూడా మొదలు రెండు చెర్రీ టమాటాలు. ఇది గుర్తుపట్టనీకి వస్తుంది అన్నట్లు, ఫస్ట్ రాకుండే నాకు గుర్తుపట్టనీకే. ఇప్పుడు ఆ టమాటాకి ఈ టమాటాకి తేడా తెలుస్తుంది అన్నట్లు నాకు. చూడండి, ఇట్లా మొత్తం తీసేసుకున్నాం కదా. ఇంకా నాన్న మాకు ఏదో సరిపోతాయి, పూటకి వెళ్ళేటంత ఆకుకూర వస్తుంది మంచిగా. చూడండి, ఇందులో కూడా అంటే ఈ మూడుట్లో కాకర చెట్లు వేసుకున్నాను నేను. ఇందులో కూడా గంగవేలు కూర చూడండి ఎంత బాగా వచ్చింది. ఇక చూడండి తోటకూర చూడండి, ఇదేమో గంగవేలు కూర. ఇగో ఇది మొత్తం తోటకూర. నేను ఒకటే దోని తీసుకుంటున్నా మొత్తము, తర్వాత ఏరుకోవచ్చు అని. చూడండి ఎంత బాగా వచ్చింది చూడండి, అసలుకు లేతగా ఎంత బాగుంది. ఇందులో అయితే కాకర మొక్క కనిపిస్తలేదు, మరి మొలవనట్లుంది. వేసుకున్న 4 విత్తనాలు వేసుకున్నా కానీ ఏది మొలుస్తుందేమని జాగ్రత్తగా తీస్తున్నా. ఇందులో అయితే మొలవనట్లుంది. నేను ఒకటి వేస్తే ఏదేదో మొలుస్తుంది చూడండి. చింతగిచ్చలు వేసినా కదా, అన్నీ కిచెన్ వేస్ట్ వేసా కదా, చింతపండులో వచ్చినట్లుంది, అది మొలిచింది. ఇందులో ఇప్పుడు మొలవలేదు కదా, మనం ఇప్పుడు వేసుకోవచ్చు మొత్తం చూసుకొని. కాకర చెట్లు 2 3 ఉంటే బాగుంటుందని అట్లా వేసుకున్నా, రెండే మొలిచినాయి. మనం కాకర చెట్టు అయినా వేసుకోవచ్చు, ఇక ఇవి మన ఇష్టం. నాకు ఇప్పుడు ఆనంకాయలు ఒకటే దాంట్లో వేసుకున్నా, ఆనంకాయ విత్తనాలు ఆనంకాయ చెట్టు వేసుకుంటే ఇందులో ఇంత వచ్చింది కదా నాన్న. చూడండి ఇందులో అయితే మొలవలేదు. చూడండి ఇగో ఏమేమో మొలిచింది కానీ కాకర చెట్లు మాత్రం మొలవలేదు. ఇందులో అయితే మొలిచినాయి, పైకి ఎక్కించుకుంటాను నేను. నాన్న ఇంకొక దాంట్లో వస్తావా ఆడికి? మెల్లగరా. బీర మొక్కలు కూడా చూపిస్తా. కూర్చోడు కూర్చో, ఇస్తుంది కూర్చో, ఇక పట్టుకో. సాయంత్రం అయిందంటే సంతోషం ఇద్దరం వస్తాం కదా, అందుకే కుర్చీ తీసుకొని వచ్చేస్తాము. చూడండి ఇక్కడ కూడా కాకర చెట్టు వేసుకున్నా, ఇందులో కూడా అట్లే మొలిచింది చూడండి, ఎట్లా మొలిచింది గంగవేలి కూర, తోటకూర. నాని బాగుందా ఆకుకూర? మా ఇంట్లో అయితే రోజు ఆకుకూర పప్పు అయితే కంపల్సరీ ఉంటుంది. ఎందుకంటే మన తోటలోనే వెళ్తాయి కదా ఆకుకూరలు, ఏదో ఒక ఆకుకూర వేసుకొని పప్పు చేసుకుంటాం రోజు అయితే.
వంకాయలు అంటే ఉన్నాయి మనతోనే, ఇంకా వేరే కూరగాయలు అంటే ఇప్పుడు లేవు, కొంచెం వర్షాలు పడితే అవుతాయి. అన్ని నార్లు కూడా పోసి పెట్టుకున్నా. నాన్న నార్లు కూడా పోసి పెట్టుకున్నా, పెడదాము. ఇది చూడండి కాకర చెట్టు పెద్దగా అయిపోయింది చూడండి ఇక్కడ. ఇంకొకటి బీర చెట్టు కూడా ఎందులో మొలిచింది చూడండి. ఒక బీర చెట్టు మొలిచింది, రెండు కాకర చెట్లు మొలిచినాయి. బీర చెట్టు వచ్చేసారా. బీర చెట్టు అయితే పీకిన నేను. కాకర చెట్లునే ఉండని అనుకోకుండా వచ్చేసింది, జాగ్రత్తగా తీద్దామంటే. ఇక్కడ చూడండి ఇందులో బీర మొక్కలు ఎంత బాగా అయినాయి చూడండి. ఇక్కడ చూడండి గంగవేలు కూర ఇట్లా వచ్చింది. మనకి ఇట్లా పెద్దగా ఉంటే కొంచెం మంచిగా ఉంటుంది, కానీ చిన్నగా అది ఇప్పుడిప్పుడే మొలిచినట్టుంది బీర చెట్టు. అందులో నేను ఆకుకూర తీస్తుంటే పోయింది చూడండి. ఇందులో కూడా పాలకూర కూడా మొలిచింది. పాలకూర ఉండక ఇడిచి పెడతా. నేను గంగవేలు కూర ఇవన్నీ తీసుకున్నా. ఇది చూడండి మంచిగా ఇట్లా వచ్చినాక ఇవి ఇంత ఉన్నప్పుడే మనము తాడు కట్టేసుకున్నామంటే మంచిగా పైకి వస్తుంది. ఇక్కడ చూడండి ఇక్కడ కూడా బీర చెట్టు. ఇక్కడ చూడండి ఇందులో కూడా బీర చెట్టు వేసుకున్నా. అంటే ఒక 3 బకెట్లలో కాకర చెట్లు, 3 బకెట్లలో బీర చెట్లు వేసుకున్నామంటే మన ఇంటికి సరిపోని వెళ్తాయి కదా అని వేసుకుంటా ఇట్లా నేను. చూడండి ఇందులో కూడా మొత్తం ఆకుకూర చూడండి ఎట్లా మొలిచింది, గడ్డి ఆకుకూర అన్నీ తీసేసుకుంటే మంచిగా వస్తాయి చూడండి. ఇందులో కూడా తెల్ల గల్జేరు ఉంది, తోటకూర ఉంది, గంగవేలు కూర ఉంది, పాలకూర చెట్లు మొలిచినాయి. ఇట్లా ఇంత బాగా వచ్చింది బీర చెట్టు. 3-4 విత్తనాలు వేసుకుంటే ఒక్కటి మొలిచింది చూడండి. చాలు సరిపోతుంది ఒకటైనా కూడా మనకు. కానీ ఇట్లా మనం నీట్గా చేసుకున్నామంటే ఇంకా మంచిగా పెద్దగా అవుతుంది అన్నట్లు. మనం దేనికి ఏది వేసే అవసరం లేదు, ఇక పెద్దగా అయిపోతుంది. అప్పుడప్పుడు కొంచెం నేను అవి లిక్విడ్లు గుడ్లవి ఇంకా కిచెన్ వేస్ట్తో తయారు చేసుకునే లిక్విడ్లు ఇస్తా కదా, అవే సరిపోతాయి అన్నట్లు. మనం ఇచ్చిన ఎరువు మంచిదే, కిచెన్ వేస్ట్ ఇచ్చినాము సరిపోతుంది అది. చూడండి ఇట్లా నీట్గా ఇట్లా వేసుకున్నాం కదా. ఇంకా ప్రతి కుండీలో కూడా ఇంకా బెండకాయ చెట్లు చూడండి ఇక్కడ. ఇందులో కూడా మొత్తం తీసేసుకోవాలి, తీసేసుకుంటా నేను. ఇక చూడండి మెంతులు అయితే మంచిగా మొలుస్తున్నాయి మిక్సీ జార్లు ఇట్లంగా. ఇక చూడండి ఇట్లా నీడకు పెట్టుకున్న ఇవి మంచిగా నిలబడ్డది. ఇంకా కొన్ని చూడండి నీడకు పెట్టుకోలేదు, ఎట్లా పడిపోయినాయి చూడండి.
నేను ఈరోజు ఎండ కొట్టదు కదా అని నీడకు పెట్టలేదు, ఇవి కొంచెం పెద్దగానే అయినాయి కదా అని. చూడండి ఎట్లా పడిపోయింది. అందుకే మనం యామారకుండా పెట్టుకోవాలి, జాగ్రత్త చేసుకోవాలి. నాకైతే బాధ అనిపిస్తుంది చూడండి, ఎండ కొట్టదు కదా అని ఇడిచిపెట్టిపోయినా. నాన్న తీసుకుంటా తీసుకుంటా. చూడండి ఇంకా చూడండి ఇక్కడ కూడా చోలకాయ ఇత్తులు వేసిన కదా, ఇందులో కూడా నిండా మొలిచింది చూడండి ఎట్లా మొలిచింది. ఇట్లా మొత్తం ఇటువంటి దాంట్లో అన్ని తీసుకొని చూపిస్తాను నేను. చూడండి ఈ చెట్ల మధ్యలో ఈ ఆకుకూరలు మొలిచినాయి కదా, అన్ని చెట్లలో ఇట్లే తీసుకుంటా నేను. చూసిండ్రు కదా ఇంత ఆకుకూర వచ్చింది చూడండి. ఇందులో గంగవేలు కూర ఉంది, తోటకూర ఉంది. ఇంకా మనకు వాడుకోవడానికి వస్తుంది కదా అని ఇడిచిపెట్టిన నేను. అందుకే ఇంకా ఇప్పుడు చెట్లు పెద్దగా అయితే ఇది కూడా మనకు వాడుకునికి వచ్చింది కదా, ఇప్పుడు తీసుకుంటున్నా. నాన్న ఇగో ఆకుకూర ఇంత వచ్చింది మనకు చూడండి, ఇట్లా వచ్చింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్పు నాన్న. బాయ్.